జరుగుతా ఉన్న పిల్లలు ఏకంగా తొంభై మూడు శాతం మంది పిల్లలు ఈ రోజు పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ తో, ఈ రోజు జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెనతో ఈ రోజు పిల్లలు గొప్పగా చదివి పెద్దవాళ్ళు అవుతా ఉన్నారు అన్నది ఈతో ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్తో ఆన్లైన్ సర్టిఫైడ్ సర్టిఫైడ్ కోర్సులు ఈ రోజు మన డిగ్రీలకు అనుసంధానం. మొట్టమొదటిసారిగా మ్యాండేటరీ ఇంటర్న్షిప్ ఈ రోజు మన డిగ్రీలలో భాగం. నేను అడుగుతా ఉన్నా, ఇవన్నీ చదువుల్లో మీ బిడ్డ తెచ్చిన ఈ విప్లవాలు, ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో మీ బిడ్డ తెచ్చిన విప్లవాలు గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాను. మీ బిడ్డ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. అన్నా, ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. జరిగాయా అన్నా? జరిగాయా తమ్ముడు? జరిగాయా అక్క? జరిగాయా చెల్లమ్మ? ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. పదహైదు సంవత్సరాల తర్వాత ఈ రోజు.